జై వాసవి, జై కాంగ్రెస్. ముందుగా పట్టణ ఆడపడుచులకు, ఆ, మ- మన పు- పుర ప్రముఖులకు, పట్టణ ప్రజలకు బతుకమ్మ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మరియు మా విప్పు ఆదిశీనన్న ఎమ్మెల్యే గారి తరపున మ్, బతుకమ్మ శుభాకాంక్షలు తెలుపుతూ, మరియు బతుకమ్మ సంబరాలు ఘనంగా జరుపుకోవాలని కోరుకుంటూ, మన కాంగ్రెస్ ఆ, కాంగ్రెస్ నాయకులకు, పుర ప్రముఖులకు, మీడియా మిత్రులకు, పోలీస్ సిబ్బందికి మా వాసాభ్యుదయ సంఘం తరపున బతుకమ్మ దసరా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. జై వాసవి, జై కాంగ్రెస్. ముందుగా పట్టణ ఆడపడుచులకు, ఆ, మ- మన పు- పుర ప్రముఖులకు, పట్టణ ప్రజలకు బతుకమ్మ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మరియు మా విప్పు ఆదిశీనన్న ఎమ్మెల్యే గారి తరపున మ్, బతుకమ్మ శుభాకాంక్షలు తెలుపుతూ, మరియు బతుకమ్మ సంబరాలు ఘనంగా జరుపుకోవాలని కోరుకుంటూ, మన కాంగ్రెస్ ఆ, కాంగ్రెస్ నాయకులకు, పుర ప్రముఖులకు, మీడియా మిత్రులకు, పోలీస్ సిబ్బందికి మా వాసాభ్యుదయ సంఘం తరపున బతుకమ్మ దసరా శుభాకాంక్షలు తెలుపుతున్నాను.